ఓం నమ శివాయ. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము. ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసంన కార్తీక సోమవారం కార్తీక ద్వాదశి వ్రతం గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించవలను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియచేశారు. కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయమునకు గాని విష్ణువు ఆలయమునకు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటమే కాక మోక్షము కూడా ఉండును. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితం కలుగును. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా కలుగుతుంది. ఈనాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు చాలా ఇష్టము. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆ యావు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో స్వర్గసుఖములు అందుదురు. కార్తీక మాసమందు వర్షదానం చేసినను గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మయందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామును కానీ ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందు ఒక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుండేవాడు. వాడు మిగుల దురాశపరుడై నిత్యము ధనం కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దానధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము ఎట్లా అపహరింతునా అని ఆలోచిస్తూ బుద్ధి కలిగి కాలంను గడుపుచూ ఉండెను. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపమున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమునకు పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలంనకు తన సొమ్మును తనకిమ్మని అడుగ్గా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇయ్యవలసిన ధనం ఒక నెల రోజు గడువులో ఇవ్వగలను, మీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మనున మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణం తీర్చుకోగలను అని విన్నవించుకున్నాడు.
ఆ మాటకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే కావలను, లేని ఎడల నీ కంఠం నరికివేదును అని ఆవేశం కొద్దీ వెనుక ముందు ఆలోచించక తన మొరనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకొని పోతారు, తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపం వహించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకొని పోయి రౌరవాది నరక రూపంలో చూపించారు. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యముల కోసం వాడుతూ నీడ కొరకై చెట్లు నాటించుచు నూతులు చెరువులు త్రవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుతూ చాలా మంచి కీర్తిని సంపాదించెను. ఇలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి ధర్మవీరుని ఇంటికి వచ్చారు. ధర్మవీరుడు నారదుల వారి సాష్టాంగ నమస్కారం ఆచరించి విష్ణుదేవునిగా భావించి మంచి ఆర్ధ పాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు నేను తమ దర్శనం చేసుకోగలిగాను. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేయు సత్కారమును స్వీకరించి తమరు వచ్చిన కార్యమును చెప్పండి అని వేడుకున్నాడు. అతడు నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్పదలిచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జప దానాలు ఏమి చేసినా అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలయందు ఈ జన్మయందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలుగునప్పటికీ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎలా ఉద్ధరింపబడతారు అని అడిగాడు. దీని వలన ఆకలి కొన్నవాని ఆకలి తీరునా, దాహం కొన్నవానికి దాహం తీరునా కాక ఎందులకీ దానం చేయవలను, నేను ఈ సాలగ్రామ దానం మాత్రమే చేయజాలనని నిష్కరగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, అది శ్రీహరి యొక్క స్వరూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలం చాలా గొప్పది. నీ తండ్రి నరక బాధం నుండి విముక్తి పొంది ఈ దానం తప్పక మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధనబలము గలవాడై దాన సామర్థ్యం కలిగియుండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలంలో అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టడం చేత మరణానంతరం ఏడు జన్మముల యందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించెను. అలా జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్ళైన కొంతకాలంనకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనం నుండే ఆమెకి అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకి ఈ విపత్తు ఎందువల్ల కలిగెను అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి.